ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ 12 గురువారం. నేటి మన ధ్యాన లేఖనం యెషయా గ్రంథం 38వ అధ్యాయం 8వ వచనం. ఆహాజు ఎండ గడియారం మీద సూర్యుని కాంతి చేత దిగిన నీడ మరలా 10 మెట్లు ఎక్కజేసెదను. అప్పుడు సూర్యకాంతి దిగిన మెట్లలో అది 10 మెట్లు మరలా ఎక్కెను. వ్యాఖ్యానాంశం: దేవుడు సూర్యుని వెనుకకు త్రిప్పుట. వ్యాఖ్యానాంశం: దేవుడు సూర్యుని వెనుకకు త్రిప్పుట. వ్యాఖ్యానం: ప్రపంచంలోని చాలా దేశాల్లో వేసవి కాలంలో పగటి సమయమును సద్వినియోగం చేసుకొనుటకు గడియారమును కొంత వెనకకు త్రిప్పుతారు. అటువంటి కాలమానము వలన ఉపయోగమా లేదా అని నీవు ఏమనుకొన్నను తప్పనిసరిగా సంవత్సరమునకు ఒక గంట అదనపు సమయం లభించటం మేలే. ఎవరైనా గమనించే అవకాశం ఉందో లేదో కానీ హిజ్కియా రోజుల్లో కాలము వెనుకకు జరుపబడెను. దుష్టరాజైన ఆహాజు కుమారుడగు హిజ్కియా దక్షిణ రాజ్యమైన యూదా రాజ్యమును పాలించాడు. హిజ్కియా ఏలనారంభించినప్పుడు 20 ఏండ్ల ఈడుగలవాడై 25 సంవత్సరాలు రాజుగా ఏలాడు. తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగాను యథార్థముగాను నమ్మకముగాను పనిచేయుచూ వచ్చెను అని రెండవ దినవృత్తాంతముల గ్రంథం 31వ అధ్యాయం 20వ వచనంలోను, అలాగే యెహోవా అతనికి తోడుగా ఉండెను, తాను వెళ్ళిన చోటనెల్లా అతడు జయము పొందెను అని రాజులు రెండవ గ్రంథం 18వ అధ్యాయం 7వ వచనంలోనూ దేవుడు అతని గురించి రాయించాడు. హిజ్కియా రాజ్యమును ఏలిన కాలపు మొదటి భాగంలో అతడు ఎంతో భక్తి గలవాడై ఉన్నాడు. అప్పుడు దేశములో ఎంతో ఉజ్జీవం కలిగింది. అయితే అతడు రోగి అయి మరణమునకు సమీపించినప్పుడు తన ఇల్లు చక్కబెట్టుకొనుమని ప్రవక్త అయిన యెషయా ద్వారా అతడు హెచ్చరించబడ్డాడు. అప్పటికి మనష్షే ఇంకా జన్మించి ఉండలేదు. కావున ఎవరు సింహాసనమునకు వారసులగుదురు? మెస్సియా యొక్క వంశావళి ఏ విధంగా భద్రపరచబడుతుంది? ఇవన్నీ ప్రశ్నలు సహజంగా తలెత్తుతాయి. హిజ్కియా యెహోవాకు మొరపెట్టి కన్నీళ్లు విడిచాడు. దేవుడు అతని ప్రార్థనలకు జవాబిచ్చాడు. ఎట్లనగా అతడు స్వస్థపరచబడగా ఇంకా 15 సంవత్సరముల ఆయుష్కాలము అతనికి ఇయ్యబడింది. యెహోవా తనతో చెప్పినది జరుగుననుటకు సూచన లేవని హిజ్కియా అడగగా, యెషయా ఎండ గడియారం మీద నీడ 10 మెట్లు ముందుకు కదలవలనా లేదా అదే 10 మెట్లు వెనకకు కదలవలనా అని ఎంపిక చేసుకునే అవకాశము హిజ్కియాకు ఇవ్వబడింది. నీడ 10 మెట్లు వెనకకు పోవునట్లు చేయవలనని రాజు కోరుకున్నాడు. సాధారణంగా మనము కూడా గతములోనికి వెళ్ళాలని ఆశిస్తాము కదా. మనము కూడా ఆ హెచ్చరికను తలచుకొని మన ఇండ్లలో క్రీస్తే కేంద్ర స్థానములో ఉండునట్లు మన ఇండ్లను చక్కబెట్టుకుందుముగాక. సహోదరుడు ఎరిక్ క్లెర్మాంట్ శుభములతో వందనాలు.